ఓం శ్రీ మాతృ నమ జై దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక బిడ్డ వెంటనే ఈ ఒంటిని తాకు ఈ మూడు విషయాలు నీ జీవితంలో ఒక వరం లాంటివి నీ దశను తిప్పి మూడు రోజుల్లో నీకు ముప్పై తొమ్మిది లక్షలు అందేలా చూస్తాయి బిడ్డ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే బిడ్డ ఈ ఒంటిని తాకిన తర్వాత నీ జీవితంలో ఒక మూడు విషయాలు అనేవి నేను నీకు తెలియపరుస్తాను ఈ మూడు విషయాలు తెలుసుకున్న తర్వాత నీ దశ తిరుగుతుంది నువ్వు కోరిన సొమ్ము నీ సొంతం అవుతుంది అని చెప్పి చెప్తుంది అసలు దుర్గమ్మ తల్లి మనకి ఏం చెప్పాలి అనుకుంటుందో మనం ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం ఒక ఊరిలో ఒక భార్య భర్త ఇద్దరూ ఉన్నారు భర్త ఏదో ఒక పనికి వెళ్తూ ఉంటారు ఎందుకంటే ఎక్కువగా భార్యలే ఇంట్లో ఉంటూ ఉంటారు మగవాళ్లే బయట సంపాదించుకుని తీసుకుని వస్తూ ఉంటారు అయితే ఇక్కడ భర్త ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నేను తీసుకొచ్చి పెడుతుంటే నువ్వు తింటున్నావు నీకు నేను తీసుకొచ్చి పెట్టలేకపోతున్నాను నా వల్ల కావడం లేదు ఇలా ఖాళీగా కూర్చోకపోతే ఏదో ఒక పని చూసుకోవచ్చు కదా అని చెప్పి రోజు భార్యను తిడుతూ ఉంటున్నాడు అన్నమాట అయితే భార్యకి కూడా ఒక రోజు అనిపిస్తుంది ప్రతిరోజు ఎంత భర్త అయితే అనో ఈ రకాన్ని నన్ను అంటూ ఉంటే నాకు మనసు ఉంటుంది కదా నాకు బాధ కలుగుతుంది కదా అని చెప్పి నేను కూడా ఏదో ఒక పని చెయ్యాలి అని చెప్పి చాలా గట్టిగా నిర్ణయించుకొని పని కోసం ఒక్కొక్కరి ఇంట్లో అడుగుతూ అడుగుతూ పక్క ఊరికి అన్నమాట అలా పక్క ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద జమీందారు ఇంటికి వెళ్తుంది ఆ జమీందారు ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడతో మాట్లాడిన తీరును బట్టి ఆవిడకి చాలా బాగా నచ్చుతారు ఈ ఇంట్లో నాకు పని దొరికితే చాలమ్మా నేను వంట పని చేస్తాను ఇంటి పని చేస్తాను మొక్కల్ని పెంచుతాను మొక్కలకి నీటిని పెడతాను తోట పని అంతా కూడా చూసుకుంటాను నాకు ఎంతకంత ఇస్తే చాలమ్మ అని చెప్పి వారిని బ్రతిమిలాడుతుంది ఆ ఇంట్లో ఉన్న వారందరూ కూడా చాలా మంచివారు అవడంతో సరేనని చెప్పి ఆవిడని పనిలో పెట్టుకుంటారు ఇక ప్రతిరోజు కూడా ఆవిడ ఇంటి పని అంతా వంట పని అంతా తోట పని అంతా చూసుకుంటుంది ఇలా నెల రోజులు గడుస్తుంది నెల రోజులు ఆవిడ ఇంకా వారి ఇంటికి కూడా వెళ్ళదు ఎందుకంటే అక్కడ ఆవిడని చాలా చక్కగా చూసుకుంటారు ఒక పని అమ్మాయిలాగా కాకుండా ఒక ఇంట్లో మనిషిలాగా చూసుకుంటారన్నమాట ఈ నెలలోనే ఒక పండుగ వస్తుంది ఈ పండుగకు అందరితో పాటు ఆ అమ్మాయి కూడా బట్టలు తీసుకొస్తారన్నమాట ఇక వారి యొక్క ప్రేమను దాటి ఆ ఇంటిని దాటి ఆ అమ్మాయి మళ్ళీ ఎప్పుడూ గొడవ పెట్టుకుని తిట్టే ఆ భర్త దగ్గరికి వెళ్ళాలి అనుకోవడం లేదు ఇక ఈ విధంగా నెల వచ్చిన తర్వాత నెల జీతం అడుగుదామని చెప్పి అనుకుంటుంది అనుకున్న తర్వాత మళ్ళీ ఏమనుకుంటుంది అంటే నెల జీతం వారికి ఎప్పుడు ఇవ్వాలో తెలుసు ఈ ఇంట్లో ఉన్నవారందరూ కూడా చాలా తెలివైన వారు చాలా పద్ధతైన వాళ్ళు నేను అడిగితే బాగుండదు వాళ్ళు ఇచ్చినప్పుడే తీసుకుంటాను అని చెప్పి అనుకుంటుంది ఇలా అమ్మాయి రెండు నెలలు గడుస్తుంది మూడు నెలలు గడుస్తుంది మూడు నెలలైనా కూడా ఆ ఇంట్లో వాళ్ళు జీతం ఇవ్వరు కానీ వారు తినే తిండే ఈ అమ్మాయిని తినమంటారు పండుగ బట్టలు తీసుకొచ్చి పెడతారు అంత జాగ్రత్తగా చూసుకుంటారు ఏదైనా బాగోకపోతే హాస్పిటల్లో చూపిస్తారు అన్నీ కూడా చూసుకుంటారు ఒక జీతం మాత్రం ఎవరన్నమాట ఇక నాలుగు నెలలు గడుస్తుంది తర్వాత ఈ అమ్మాయి ఏమనుకుంటుంది అంటే సర్లే ఎప్పుడో ఒకసారి ఒక సంవత్సరం తర్వాత ఇస్తారేమోలే ఎక్కడికి పోతారు నేను ఇక్కడే ఉంటున్నాను కదా అయినా నా చేతికి డబ్బు ఇచ్చిన నేను ఏదో ఒకటి ఖర్చు చేసి చేసేస్తాను వీరి దగ్గర ఉంటే చక్కగా నేను దాచుకున్నట్లుగా ఉంటుంది కదా అని చెప్పి అనుకుంటుంది ఇలా సంవత్సరం గడుస్తుంది రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు అసలు చూస్తూ ఉండంగానే తెలియకుండానే ఇరవై సంవత్సరాలు గడిచిపోతుంది అన్నమాట ఇరవై సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయికి ఆ అమ్మాయికే ఇదిగా అనిపిస్తుంది నేను ఈ ఇంటికి వచ్చి ఇరవై సంవత్సరాలు గడిచిపోయింది నా వయసు ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చింది కనీసం నేను నా భర్త ఎలా ఉన్నాడా అని కూడా మధ్యలో ఒకసారి కూడా వెళ్ళి చూడలేదు నాకేమన్నా పిచ్చా మంచిగా మా భర్త ఏదైనా అప్పుడప్పుడు అంటాడు చేస్తాడు ఇది సహజమే కదా దానికే నేను అలిగి ఆ చిన్న వయసులో తెలియక ఇల్లు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఉన్నాను ఏ భార్య అయినా ఇలా భర్తని వదిలిపెట్టి ఉంటుందా అని చెప్పి నిర్ణయించుకుని ఇక ఇంటి యజమాని దగ్గరికి వెళ్తుంది అయ్యా నేను తెలియకుండానే ఈ ఇంటికి ఇరవై సంవత్సరాలు అయ్యింది వచ్చి చక్కగా ఇంటి పని వంట పని తోట పని అన్నీ కూడా చూసుకుంటున్నాను కానీ మీరు నాకు ఏ రోజు కూడా జీతాన్ని ఇవ్వలేదు నేను ఇంకా మా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను మీరు నాకు ఎంత అయిందో డబ్బు ఆ జీతం అనేది లెక్క చూసి ఇస్తే అవి తీసుకుని సంతోషంగా వెళ్తాను అని చెప్పి అడుగుతుందన్నమాట అడిగితే అప్పుడు ఆ యజమాని అంటారు ఏమని అంటే జీతం అడుగుతున్నావేంటి నీకు జీతం ఇస్తామని చెప్పి మేము ఇప్పుడు చెప్పాము మీకు ఆ కావలసినప్పుడు తిండి పెడుతున్నాం మాతో పాటు సమానంగా తింటున్నావు పండక్కి బట్టలు తీసుకొస్తున్నాం అన్నీ మంచి చెడు చూసుకుంటున్నాం ఇక జీతం అడుగుతావేంటి నువ్వు ఫస్ట్ రోజు వచ్చినప్పుడే జీతం గురించి నాతో ఎందుకు మాట్లాడలేదు అయినా ఇరవై సంవత్సరాలు ఈ జీతం మ్యాటరే మన మధ్య రాలేదు కదా ఇప్పుడు కొత్తగా జీతం అడుగుతున్నావేంటి నేనైతే ఎటువంటి జీతం ఇవ్వను మిమ్మల్ని చూసుకోవడమే నాకు ఇది మళ్ళీ జీతమా అని చెప్పి అంటారన్నమాట అయ్యో అదేంటయ్యా అట్లా అంటారు ఇరవై ఏళ్ళు అయ్యింది వచ్చి అసలు జీతం ఇవ్వను అంటారేంటి అంటే ఇన్నాళ్ళు నేను పనిచేసిందంతా కూడా దేనికి డబ్బు కోసమే కదా అని ఆ అమ్మాయి బ్రతిమలాడుతుంది అయినా కూడా జీతం ఇచ్చేదే లేదు సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నేను నీకు ఒక మూడు వేలు ఇస్తాను ఆ మూడు వేలు తీసుకుని ఛార్జీలు పెట్టుకుని నువ్వు మీ ఊరు వెళ్ళిపో అని చెప్పి అంటారు అయ్యా ఇరవై సంవత్సరాలు పనిచేస్తే మూడు వేలు ఇస్తాను అంటున్నారు ఏంటయ్యా నేను మా ఇంటికి ఎలా వెళ్ళను ఇప్పటివరకు ఎక్కడ ఉండి వచ్చావు ఏ పని చేశావు నువ్వు సంపాదన సంపాదన ఏది అని చెప్పి నన్ను ఇంట్లో వాళ్ళు అడిగితే నేను వాళ్ళకి నా మొహం ఎలా చూపించను అసలు ఇది కరెక్ట్ కాదయ్యా అని మళ్ళీ చెప్తుంది లేదు నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నీకు మరొకసారి చెప్తున్నాను ఇస్తే మూడు వేలు ఇస్తాను తీసుకుని వెళ్ళిపో లేదంటే నీ జీవితానికి ఉపయోగపడే ఒక మూడు విషయాలు నేను చెప్తాను జాగ్రత్తగా తెలుసుకుంటే జీవితంలో ఆనందంగా ఉంటావు అని చెప్పి ఆ యజమాని ఆ అమ్మాయితో చెప్తారన్నమాట ఇంకా ఈ అమ్మాయి ఆలోచించుకుంటుంది సరే మంచో చెడు ఇరవై సంవత్సరాలు ఇంటపడి తిన్నాను సరే నాకు మంచి అయినా చెడైనా వీళ్ళే చూపించారు ఇక ఇంత ధనవంతులతోటి పెద్దవాళ్ళతోటి గొడవ పెట్టుకుంటే నాకు ఒరిగేది ఏమీ లేదు ఆ మూడు వేలు నేను నువ్వు తీసుకుని వెళ్ళడం కంటే ఆ మూడు మంచి మాటలు ఏంటో విని వెళ్దాము అని మనసులో అనుకుని ఆ మూడు మంచి మాటలు ఏంటో చెప్పమంటుంది అన్నమాట అందులో ఒకటి అనవసరమైన విషయాలు నువ్వు ఎప్పుడూ కూడా తలదోర్చకూడదు అర్థమైంది కదా ఎప్పుడైనా కానీ నీ జీవితంలో నీకు సంబంధం లేని అనవసరమైన విషయాల్లో నువ్వు నేనున్నా అని చెప్పి తలదోర్చకూడదు రెండవది ఎంత కష్టం వచ్చినా ఎంత ఆపద వచ్చినా కనీసం గుర్తుంచుకో తినటానికి లేని పరిస్థితి వచ్చినా కానీ అడ్డదారులు మాత్రం తొక్కకూడదు అర్థమైంది కదా ఇక మూడవది ఏంటి అంటే కనుక ప్రతి మనిషికి ఇది సహజంగా ఉంటుంది ఇది తనకే శత్రువు అని చెప్పి తెలిసినా కూడా దీన్ని మాత్రం వదులుకోరు అదేంటంటే ఎంత కోపం వచ్చినా కానీ నువ్వు కంట్రోల్ చేసుకోవాలి అది ఎక్కువ రోజులు కాదు నీకు ఎప్పుడైతే కోపం బాగా ఎక్కువగా వస్తుందో ఆ ఒక్కరోజు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకో రెండవ రోజు నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి కానీ కోపం వచ్చిన రోజు నువ్వు ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు ఈ మూడు విషయాలు నువ్వు జీవితంలో గుర్తుపెట్టుకుంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది అని చెప్పి ఆ యజమాని చెప్పి పంపించేస్తారన్నమాట ఆ అమ్మాయి ఇంకా ఆ అమ్మాయి చేసేది ఏమీ లేక ఆ మూడు విషయాలను తెలుసుకుని వెళ్తూ ఉంటుందన్నమాట ఇక ఆ అమ్మాయి ఊరి నుంచి తన ఊరికి వెళ్ళాలి అంటే ఇటు బస్సుకు వెళ్ళడానికి తన దగ్గర డబ్బులు కూడా లేవు ఇక ఒక అడవి మార్గం నుంచి ఆ అమ్మాయి వెళ్ళాలన్నమాట ఇక అడవి మార్గాన్ని వెళ్ళాలంటే కనీసం రెండు రోజులు పడుతుంది ఈ రెండు రోజులు ఎలాగైనా కానీ తను ధైర్యంగా అడవి మార్గంలో నుంచి వెళ్ళాలి అని నిర్ణయించుకుని నడకని ప్రారంభిస్తుందన్నమాట అలా తను నడుస్తూ పోతూ ఉంటే అక్కడ ఒక పిచ్చాడు ఉంటుంది అడవిలో ఆ పిచ్చావుడు ఏం చేస్తుందంటే ఒక చెట్టుకి బంగారు నాణాలు కాస్తాయి ఆ బంగారు నాణాలను ఒక్కొక్కటిగా కోసి ఆ పక్క చెట్టుకి అతికిస్తూ ఉంటుందన్నమాట ఈ అమ్మాయి చూసి ఆవిడ పిచ్చిదానిలాగా ఉంది ఆ బంగారు నాణాలు తీసుకుని వెళ్ళిపోకుండా ఆ చెట్టు కోసి ఈ చెట్టుకు అతికిస్తుంది ఏంటి అని చెప్పి అనుకుని తనని అడుగుదామని ఒక అడుగు ముందుకు వేస్తుందన్నమాట ఒక అడుగు ముందుకు వేసేసరికి వాళ్ళ ఓనర్ చెప్పిన మాట గుర్తొస్తుంది అనవసరమైన విషయాల్లో ఎప్పుడూ కూడా తలదోర్చవద్దు అని చెప్పి చెప్పారు కదా నాకెందుకులే సరే ఏవో సలహాలు ఇచ్చారు మూడు విషయాలు చెప్పారు అందులో మొదటిది ఏది ఇప్పుడు అప్పుడు సమయం వచ్చింది ఈ మాటని పాటిద్దాము అని చెప్పి అనుకుని అది చూసి చూడనట్టుగా ఆ చెట్టు పక్క నుంచే వెళ్ళిపోతుందన్నమాట అప్పుడు ఆ పెద్దవాడు పిలుస్తుంది నేను ఈ చెట్టుకున్న బంగారాన్ని తీసి ఈ చెట్టుకు అతికిస్తున్నాను కదా నేను పొద్దున్నే ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను ఇలా అతికిస్తుంటే నిన్న చాలా మంది ఇటుగా వెళ్ళే వాళ్ళందరూ కూడా నీకేమన్నా పిచ్చా ఈ బంగారాన్ని ఏంటి ఇటు నుంచి ఇటు అతికిస్తున్నావు తీసుకెళ్ళి అమ్ముకోక అని చెప్పి నన్ను చాలా ఇబ్బంది పెట్టారు నాకు చాలా కోపం వచ్చింది వాళ్ళ మీద నా పని నేను చేసుకుంటుంటే వాళ్ళెందుకు ఇలా నాకు సలహాలు ఇస్తున్నారే అని చెప్పి అనుకున్నాను ఇంకా పొద్దున్నే నిర్ణయించుకున్నా ఎవరైతే నన్ను ఈ పని చేసేటప్పుడు వచ్చి నీకెందుకు అని చెప్పి నా విషయంలో తలదూరుస్తారో వాళ్ళని ఇదిగో కత్తితో పొడిచి చంపేద్దాం అనుకున్నాను అని చెప్పి చెప్తుంది ఇక నువ్వు నన్ను ఏమీ అడగకుండా వెళ్ళిపోతున్నావు కనుక నేను నీకు ఒక మంచి బహుమతిని ఇవ్వాలి అనుకుంటున్నాను ఇదిగో అదిగో దూరంగా నీకు ఒక పది ఏనుగులు కనిపిస్తున్నాయి కదా ఈ పది ఏనుగుల మీద గోతాలు ఉన్నాయి చూడు పెద్ద పెద్ద గోతాలు ఆ గోతాల నిండా కూడా బంగారం ఉంది ఆ పది ఏనుగులు నీవే ఆ పది ఏనుగుల మీద ఉన్న బంగారం కూడా నీదే ఆ ఏనుగులు నువ్వు ఏది చెప్తే అది వింటాయి నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాయి నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టవు వాటిని తీసుకుని సంతోషంగా వెళ్ళిపో అని చెప్పి చెప్తుంది ఇక ఆ అమ్మాయికి మనసులో చాలా బాగా సంతోషం కలుగుతుంది ఎందుకంటే పది ఏనుగులు ఏనుగులతో పాటు ఆ బంగారం ఈ బంగారం అంతా కూడా తనదే అంటుంది ఇక చాలా సంతోషం కలుగుతుంది కదా ఆ పది ఏనుగులు తన వెనకాలే రమ్మని చెప్పి నడుచుకుంటూ వెళ్తుంది అన్నమాట ఇక నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత దారిలో ఒక పది మంది పది ఒంటల మీద బంగారాన్ని తీసుకొని అటుగా వెళ్తూ ఉంటారు అటుగా వెళ్ళే సమయంలో ఈ అమ్మాయికి వారు కనిపిస్తారన్నమాట వారు కనిపించినప్పుడు వాళ్ళని వెళ్ళి అడుగుదాం అనుకుంటుంది ఈ ఒంటలు ఏంటి ఈ బంగారం ఏంటి అని చెప్పి అడుగుదాం అనుకుంటుంది వద్దు అనవసరమైన విషయాల్లో తలదోర్చకూడదు అని చెప్పి మళ్ళీ ఆ ఫస్ట్ మాట ఆ ఫస్ట్ పాయింట్ గుర్తొచ్చి వద్దులే నాకెందుకులే అని చెప్పి వెళ్ళిపోతుంది ఇక ఆ పది వంటలను తీసుకుని వెళ్తున్న వ్యక్తుల్లో ఓ కథను వచ్చి అమ్మ ఆడపిల్లవి నువ్వు ఇదేంటి ఏనుగు మీద బంగారాన్ని తీసుకుని ఇటుగా వెళ్తున్నావు సరే ఇవన్నీ మాకెందుకులే కానీ మాకు వంటల మీద ఇదంతా కూడా బంగారమే ఈ బంగారాన్ని తీసుకుని మేము పక్క ఊరిలో అమ్మడానికి వెళ్తున్నాము మాతో పాటు నువ్వు కూడా వస్తావా అని చెప్పి అడుగుతారన్నమాట సరే ఈ ఏనుగులు ఈ బంగారు ఇవన్నీ నాకెందుకు వీటన్నిటినీ కూడా నేను డబ్బు రూపంలో సొమ్ము చేసుకుంటే డబ్బులు తీసుకుని మా ఆయన దగ్గరికి వెళ్తాను అప్పుడు మా ఆయన కూడా చాలా సంతోషపడతాడు అని చెప్పి అనుకుని సరేనని చెప్పి ఒప్పుకుంటుంది అన్నమాట మీకు అందరూ కలిసి అంటే ఆ పది వంటలు తీసుకుని ఆ పది మంది ఈ పది ఏనుగులు తీసుకుని ఈ అమ్మాయి అందరూ కలిసి ఆ అడవిలో ప్రయాణిస్తూ ఉంటారు ఇంకా సగం దూరం వెళ్ళిన తర్వాత బాగా పొద్దుపోయి చీకటి పడుతుంది అన్నమాట చీకటి పడిన తర్వాత అందులో ఆ పది మంది అబ్బాయిలు ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి ఏమంటారంటే అమ్మ నువ్వు మాకు లాంటి దానివి ఈ పక్కనే ఒక పెద్ద డాబా ఉంది ఈ డాబాలో ఒక మంచి విందు ఉంటుంది ఆ విందు దగ్గరికి వెళ్ళి చక్కగా భోజనం చేసి మాకు సాయంత్రం అక్కడ మంచి పార్టీ ఉంటుందిలే ఆ పార్టీ చూసుకోవడానికి వెళ్తున్నాం మరి నువ్వు కూడా వస్తావా అని చెప్పి అడుగుతారన్నమాట అంటే ఈ అమ్మాయి కొంచెం భయపడుతుంది మళ్ళీ పార్టీ అంటున్నారు మందు గింది ఉంటుంది అని చెప్పి ఇంకా అలా యజమాని చెప్పిన మాట గుర్తొస్తుందన్నమాట ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డదారులు తొక్కకూడదు తప్పుడు పనులు చేయకూడదు అనే మాట గుర్తొస్తుందన్నమాట ఇంకా గుర్తొచ్చి వద్దన్నా నేను రాను నేను ఇక్కడే ఉంటాను నా ఏనుగులను తీసుకుని నేను నడుచుకుంటూ వెళ్తాను మీరు తర్వాత అవన్నీ చూసుకుని వెనకాల వచ్చేసేయండి అని చెప్పి చెప్తుంది అన్నమాట సరేనమ్మా నువ్వు ఎటు రానుంటున్నావు కదా ఈ పది ఏనుగులతో పాటు ఈ పది వంటలను కూడా నీతో తీసుకువెళ్ళు ఈ వంటలు ఏమీ నిన్ను ఇబ్బంది పెట్టవు నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేస్తాయి మేము మేమైతే విందు సందు చూసుకుని తెల్లారి గట్టుకు నీతో వచ్చి కలుస్తామని చెప్పి చెప్తారనమాట ఇక సరేనని చెప్పి ఆ అమ్మాయి ఆ పది ఏనుగులతో పాటు ఈ పది వంటలను కూడా తీసుకుని వెళ్తూ ఉంటుందన్నమాట ఇక ఆ పది వంటల్ని తీసుకుని వెళ్ళే అబ్బాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళని దారిలో అడవి దొంగలు అంటే అడవి దొంగలు ఉంటారు కదా అడవి దొంగలు అడ్డగించి ఒక్కొక్కరిని కూడా పొడిచి చంపేసి చైన్ బ్రాస్లెట్ ఉంగరాలు వాళ్ళ మెడలో ఉండే నగలు అన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళిపోతారు ఈ పది మందిని చంపే ఒకతను చూస్తాడన్నమాట ఒక చూసి వస్తూ వస్తూ ఈ అమ్మాయికి చెప్తాడన్నమాట అమ్మ దారిలో పది మందిని చంపేశారు వాళ్ళని చూస్తూ ఉంటే నీ తాలూకా లాగానే ఉన్నట్టుంది నువ్వు అటు వెవికి వెళ్ళకమ్మా అటు దొండగులు ఉన్నారు డబ్బు బంగారు నగలు ఉంటే వాళ్ళు వాటిని దొంగలించి మనుషుల్ని కూడా చంపేస్తున్నారు అని చెప్పి ఆ అమ్మాయికి చెప్తాడన్నమాట అప్పుడు ఆ అమ్మాయి చాలా భయపడుతుంది ఫస్ట్ తర్వాత ఆలోచించుకొని ఎట్టి పరిస్థితిలో కూడా అడ్డదారు తొక్కద్దు అని చెప్పి వాళ్ళ యజమాని చెప్పిన మాట తనకు ఈ రకంగా ఉపయోగపడినందుకు సంతోషపడుతుందన్నమాట ఎందుకంటే ఆ అమ్మాయికి పది ఏనుగులు ఏనుగులతో పాటు బంగారం మళ్ళీ ఇంకో పది ఒంటెలు ఒంటెలతో పాటు బంగారం ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ అమ్మాయి సొంతమైపోయాయి కాబట్టి చాలా సంతోషపడుతుందన్నమాట ఇప్పుడు వీటిని చూసుకొని సంతోషపడుతుంది చాలా ఆనందంగా చాలా ఇదిగా ఉండొచ్చు అని చెప్పి అనుకుంటుంది అన్నమాట అనుకుని తన ఇంటికి వెళ్తే తన భర్త చాలా సంతోషపడతాడు ఇదంతా కూడా చూసి అని చెప్పి చాలా ఇదిగా సంతోషంగా ఇక వాళ్ళ ఇంటి వైపుకు ప్రయాణిస్తుందన్నమాట ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో వాళ్ళదే పాక ఉంటుంది ఆ అమ్మాయికి తెలుసు కదా వాళ్ళదే పాక అని చెప్పి అంతకు ముందు తెలిసే ఉంటుంది కదా ఇక ఆ పాకలో ఏనుగులు వొంటెలు అన్నింటినీ కూడా కట్టివేసి ఆ బంగారాన్ని చక్కగా దాచిపెట్టేసి ఇక వాళ్ళ ఆయన ఇంటికి వెళ్తుందన్నమాట వాళ్ళ ఆయన ఇంటికి వెళ్ళి ఏమండి నేను అంటే వాళ్ళ ఆయన చూడంగానే ఫస్ట్ గుర్తుపట్టడు ఎందుకంటే ఈ అమ్మాయి నలభై ఏళ్ళు వచ్చేస్తాయి కదా కొంచెం ఆ అమ్మాయి బాగా ఈ రెండు మూడు రోజులు ప్రయాణించే అడవులో బాగా చింపిరి చింపిరిగా జుట్టు ఇదంతా కూడా ఉండేసరికి వాళ్ళ ఆయన గుర్తుపట్టడు అన్నమాట గుర్తుపట్టకపోయేసరికి వాళ్ళ ఆయన్ని ఎట్టా కొట్ట కొంచెం సేపు ఆట పట్టిద్దాం అనుకుని నేను ఒక బాటసారిని నేను అడవుల్లో అంటే మంచిగా ప్రయాణం చేస్తూ ఉంటాను కలుపు అంటే ఇవన్నీ ఉంటుంది కదా కలప ఎర్రచందనం వీటన్నింటినీ కూడా నేను కట్టెలు కొట్టి అమ్ముతాను మాదంతా ఒక గ్యాంగ్ ఉంది అని ఏదో చెప్తుంది అనమాట వాళ్ళ ఆయనకు చెప్పి ఇప్పుడు బాగా చీకటి పడిపోయింది కదా ఈ రాత్రి నేను ఇక్కడే విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్తుందన్నమాట అప్పుడు దానికి వాళ్ళ ఆయన సరేనమ్మా ఏం పర్లేదు ఉండమ్మా అని చెప్పి చెప్తాడన్నమాట ఇంకా చెప్పిన తర్వాత వాళ్ళ ఆయన ఇక్కడ చక్కగా మంచిగా ఆవిడకి టిఫిన్ పెడతాడు మంచిగా ఆ రోజు ఆవిడకి ఒక మంచం పక్కా ఇచ్చి మంచిగా విశ్రాంతి తీసుకోమంటాడు చక్కగా చూస్తాడు అన్నమాట ఇక తర్వాత వాళ్ళ ఆవిడని చూసిన తర్వాత బాగా అతనికి తెల్లవారిన తర్వాత వాళ్ళ ఆవిడ ముఖాన్ని చూసి గుర్తుపట్టి కొంచెం ఏమిటి అవతారం ఏంటి ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు అది ఇది నువ్వు ఎవరితోనో తిరిగి తిరిగి నీ పరిస్థితిలో అయిపోయింది రోడ్ల మీద పడి తిరిగావా అని చెప్పి నానా మాటలు అనుకోని మాటలు అన్నీ కూడా అంటాడన్నమాట అప్పుడు ఈ అమ్మాయికి చాలా కోపం వస్తుంది ఎందుకంటే ఆల్రెడీ తను ఎట్లా తిడుతున్నాడనే ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది మళ్ళీ అవే తిట్లు అతను ఏం మారలేదు నన్ను అంటూనే ఉన్నాడు అని చెప్పి చాలా కోపం వచ్చేస్తుంది అన్నమాట కోపం వచ్చిన తర్వాత వాళ్ళ యజమాని చెప్పినా మూడో మాట గుర్తొస్తుంది ఎంత కోపం వచ్చినా ఒకరిని చంపేయాలి అన్నంత కోపం వచ్చినా కానీ ఆ ఒక్కరోజు ఆగు అని చెప్పి చెప్తుంది అన్నమాట ఇక తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని జరిగిందంతా కూడా వాళ్ళ ఆయనకి చెప్తుంది వాళ్ళ యజమాని ఫోన్ చేపిస్తుంది అక్కడ వాళ్ళ యజమాని మరొక అబ్బాయిని కూడా పంపిస్తాడు ఇదంతా కూడా వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన తెలుసుకొని తనని అర్థం చేసుకుని తనని ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు అలా తను ప్రేమగా దగ్గరకు తీసుకున్న తర్వాత అప్పుడు ఆ ఒంటెల సంగతి ఆ బంగారు సంగతి చెప్తుంది అన్నమాట ఇంకా తర్వాత వాళ్ళు ఆయన చాలా సంతోషపడతాడు నేను అప్పుడు ఏదో కోపంలో ఆవేశంలో అలా అనేసేవాడిని ఇప్పుడు నాకు నీ విలువ తెలిసొచ్చింది నువ్వు ఇంట్లో లేనప్పుడు అసలు భార్యని ఎలా చూసుకోవాలి ఇదంతా కూడా నాకు అర్థమైంది నన్ను క్షమించు అని చెప్పి తన పాదాల మీద పడబోతాడన్నమాట లేదండి నేనే ఆవేశం తెచ్చుకున్నాను అది ఇది అని చెప్పి ఇద్దరు కూడా మంచిగా కాంప్రమైజ్ అవుతారు హ్యాపీగా ఉంటారు ఆ డబ్బులు ఆ బంగారు ఇవన్నీ కూడా అమ్ముకుని మంచిగా సొమ్ము రూపంలో దాల్చిపెట్టుకుని ఆనందంగా జీవితాన్ని గడిపేస్తారన్నమాట అయితే ఈ కథ ద్వారా మనకి దుర్గమ్మ తల్లి ఏం చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక బిడ్డ ఇప్పుడు ఆ అమ్మాయి ఏ మూడు విషయాలు అయితే తన జీవితంలో తను చేసింది కాబట్టి తను ఈ వాటి రోజున కష్టమైన నష్టమైన ఇబ్బందులు పడినా ఒక సొమ్మునైతే తను సంపాదించుకోగలిగింది అదేవిధంగా నీ జీవితంలో కూడా ఎప్పుడూ అనవసరమైన విషయాలలో తలదోర్చకుండా ఉండు ఎంత కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా కానీ అడ్డదారులు మాత్రం తొక్కొద్దు ఎంత కోపం వచ్చినా కానీ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఆ ఒక్కరోజు కనుక ఉండగలిగితే నీ జీవితం స్వర్గంలాగా ఉంటుందమ్మా బిడ్డ నీ యొక్క మూడు అంటే ఈ ఒక్క మూడు విషయాలు నీ జీవితంలో ఒక వరంలాగా పనిచేస్తాయి ఇప్పటి వరకు నీకున్న పరిస్థితులన్నింటినీ కూడా మార్చి నీ దశను తిప్పి నీకు ఒక కావలసిన డబ్బు అనేది నీ సొంతం అయ్యేలా చూస్తాయి బిడ్డ ఎప్పటి నుంచే అనుకుంటున్నావు కదా పలానా చోట నాకు ఇన్ని లక్షల డబ్బు రావాలి దుర్గమ్మ తల్లి వారు నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు దుర్గమ్మ తల్లి నాకు ఇక్కడ ఈ ఉద్యోగం రావాలి దుర్గమ్మ తల్లి ఈ ఉద్యోగం వస్తే నా బాధలన్నీ కూడా తీరిపోతాయి ఇలా నీ యొక్క కోరిక ఏదైతే ఉందో నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో దాన్ని నువ్వు చెప్తూ ఉన్నావు కదా బిడ్డ దేనికైనా కానీ లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే తప్పకుండా ఆ వ్యక్తికి క్రమశిక్షణతో పాటు కృషి కూడా ఉంటేనే ఆ వ్యక్తికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది కనుక ఈ మూడు విషయాలు పాటించే వ్యక్తి ఖచ్చితంగా క్రమశిక్షణతో కూడుకున్న వ్యక్తిగా లక్ష్మీదేవి కటాక్షానికి అర్హుడైన వ్యక్తిగా ఉంటాడు కనుక నీ జీవితంలో నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ సంకల్పం తీయడానికి ఈ మూడు విషయాలు నీకు అద్భుతంగా ఉపయోగపడతాయి అని చెప్పి ఈ రోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయండి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సరే